సైకోఫాన్సీ ఎక్కువైతే వచ్చే ప్రమాదం నారా లోకేష్ విషయంలో జరుగుతోంది. ఇప్పుడు రిపబ్లిక్ టీవీలో జరిగిన డిబేట్ దీనికి లేటెస్ట్ ఎగ్జాంపుల్. రిపబ్లిక్ టీవీ డిబేట్లో టీడీపీ నాయకుడు దీపక్ రెడ్డి గారు పాల్గొన్నారు. ఏంటి విషయం? లేటెస్ట్గా గత నాలుగు రోజులుగా ఫ్లైట్స్ అన్నీ ఆగిపోయినాయి అన్ని ఎయిర్పోర్టుల్లో. విమాన ప్రయాణికులు తీవ్రంగా అవస్థలు పడుతున్నారు. ముఖ్యంగా ఇండిగో ఎయిర్లైన్స్ వల్ల ఈ సమస్య చాలా తీవ్రమైంది. కేంద్రంలో ఏవియేషన్ మినిస్టర్ మరి టీడీపీకి చెందిన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారే ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏం చేస్తోంది? ఇందువల్ల ప్రయాణికుల అవస్థల్ని పట్టించుకోవడం లేదు, ఇండిగో ఎయిర్లైన్స్ని ఎందుకు కట్టడి చేయటం లేదు అని చెప్పి అర్నబ్ గోస్వామి ప్రశ్నించాడు. దానికి దీపక్ రెడ్డి గారు ఏం చెప్పారో తెలుసా? ఈ సమస్య మీద నారా లోకేష్ గారు దృష్టి పెట్టారు, ఆయన మానిటర్ చేస్తున్నారు పరిస్థితిని అంతా అన్నాడు. వెంటనే ఎవరికైనా వస్తుంది అనుమానం, నారా లోకేష్ గారికి ఏమి సంబంధం కేంద్రంలో ఏవియేషన్ శాఖతోటి? అదే మాట అడిగాడు అర్నబ్ గోస్వామి. రామ్మోహన్ నాయుడు బదులుగా ఈ మంత్రిత్వ శాఖని నారా లోకేష్ చూస్తాడా అని.
By diluting the pro-pilot regulations, not effectively agreed to compromise passenger safety? Deepak Reddy.
Our minister, Lokesh ji, is also monitoring the situation. An emergency war room has been set up, and the aviation minister is actually
But your minister is not the minister for civil aviation.
One, one second, one second. Let me, let me kindly no, just,
No, no, Nara Lokesh is not the minister for civil aviation. In what capacity is he monitoring the situation?
I, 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 yeah, yeah.
May I ask, how is a minister in the state government monitoring the nationwide situation on civil aviation?
Just, just give me, just give me, just give me, just give me one minute. Just give, just, just give me one minute, uh, Arnab.
In what capacity?
Just give me one minute so that then you have a
No, no, in what capacity is Nara Lokesh overseeing the India civil aviation sector, may I ask you?
చాలా ఎంబరాసింగ్ మూమెంట్ అది తెలుగుదేశం పార్టీకి. ఫ్రాయిడియన్ స్లిప్ అంటారు కదా, నారా లోకేషే సర్వస్వం అనేటువంటి భావంలో తెలుగుదేశం పార్టీలో నాయకులంతా ఉన్నారు కాబట్టి మరి ఆయనకి తెలియకుండానే ఈ మాట బయటకు వచ్చినట్లుంది దీపక్ రెడ్డి గారి నోట్లో నుంచి. టీడీపీలో రోజు రోజుకి పెరుగుతున్నటువంటి నారా లోకేష్ పాత్రకి ఈ ఉదంతం ఒక నిదర్శనం. టీడీపీలో ఇవాళ లోకేష్ అనుమతి లేకుండా ఏమీ జరగదు, ఎటువంటి నిర్ణయాలు జరగవు అని చెప్పి పైన నాయకుల నుంచి కింద కార్యకర్తల వరకు అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా ఇవాళ నారా లోకేష్ చుట్టూనే పవర్ సెంటర్ పెద్దగా ఉంది అని చెప్పి అందరూ భావిస్తున్నారు. టీడీపీ వాళ్లే, బయట వాళ్ళ సంగతి కాదు, ఇంటర్నల్గా టీడీపీ వాళ్లే అనుకునేటువంటి మాటలు ఇవి. అందుకే చిన్న పెద్ద అని తేడా లేకుండా లోకేష్ గారి ప్రాపకం కోసం నాయకులందరూ కూడా వెంపర్లాడుతున్నారు.
ఎప్పుడైతే మరి నారా లోకేషే డిఫాక్టో చీఫ్ మినిస్టర్గా వ్యవహరిస్తున్నాడు అని చెప్పి అందరికీ అర్థమైందో, ఆ వెంటనే ఆయన చుట్టూ సహజంగానే కోటరీ ఒకటి మొదలవుతుంది. దాంతోపాటే విమర్శలు కూడా పెరుగుతాయి. విమర్శలకు ఆయనే టార్గెట్ కూడా అవుతాడు ఎక్కువ. ఇప్పుడు అదే జరుగుతోంది. గమ్మత్తుగా ఈ విమర్శలు ఎక్కువగా చేసేది తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తివాదులే. వాళ్ళే ఇవాళ సోషల్ మీడియాలో నారా లోకేష్ గారి మీద, ఆయన వ్యవహార శైలి మీద విమర్శలు గుప్పిస్తున్నారు. తాజాగా ఎక్స్లో సిబిఐ మాజీ డైరెక్టర్ ఎం నాగేశ్వరరావు గారు ఒక పోస్ట్ రాశారు నారా లోకేష్ మీద, is Nara Lokesh becoming Jagan two అని. ఈ అభిప్రాయాన్ని కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు, నారా లోకేష్ వ్యవహార శైలి జగన్ టూ లాగా ఉంది అని. దానికి నాగేశ్వరరావు గారు చెప్పింది ఏంటి, ఆయన కారణాల్లో ఒకటి ఏంటంటే ప్యాలెస్ బిల్డింగ్ అబ్సెషన్ అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ప్యాలెస్లు ఉన్నాయి, బెంగళూరులో, హైదరాబాద్లో, పులివెందుల్లో, తాడేపల్లిలో. అదేవిధంగా ఇప్పుడు లోకేష్ కూడా కడుతున్నాడు అని. ఇదేమీ అంత సమంజసమైన క్రిటిసిజం అనుకోను నేను. హైదరాబాద్లో ఇల్లే ఉంది వాళ్ళకి మొన్నటిదాకా, తాడేపల్లిలో ఇల్లు లేదు, ఆంధ్రలో ఇల్లు లేదని చెప్పి చాలా కాలంగా చాలామంది విమర్శిస్తున్నారు. కాబట్టి అక్కడ కట్టుకోవడం తప్పు కాదు. అదేవిధంగా కుప్పంలో కూడా కడుతున్నారు అని. కుప్పం మరి చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం, ఏడు సార్లు అక్కడి నుంచి ఆయన ఎన్నికయ్యాడు ఎమ్మెల్యేగా. మరి అక్కడ ఇల్లు కట్టుకుంటే దాన్ని కూడా తప్పుపట్టాల్సిన అవసరం అయితే లేదు. అది కాకుండా వీటన్నిటికి కారణం లోకేష్ అని చెప్పి అనుకోవడానికి లేదు. అమరావతిలో ఇల్లు కట్టుకోవాలని కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. కాకపోతే అంత పెద్ద ఇల్లు కట్టుకోవాలి అనేది బహుశా లోకేష్ గారి ప్రోద్బలం అయి ఉండొచ్చు. అయితే కరప్షన్ విషయంలో నారా లోకేష్ పేరు పదే పదే వినిపిస్తోంది ఈ మధ్య. అందులో ఎంత వాస్తవం ఉందో మనకు తెలియదు. పై స్థాయిలో భారీ ఎత్తున కరప్షన్ జరుగుతోంది. మైనింగ్ కావచ్చు, ఇసుక కావచ్చు, ఇతరత్ర కాంట్రాక్టులు కావచ్చు. ఈ కరప్షన్కి నేరుగా నారా లోకేషే మూల కారణం. ఆయన ఆధ్వర్యంలో, ఆయన ప్రోద్బలంతో ఈ కరప్షన్ డీల్స్ అనేవి జరుగుతున్నాయి అనేటువంటి విమర్శలు చాలా ఎక్కువగా వస్తున్నాయి ఈ మధ్య. అందులో ఎంత వాస్తవం ఉందో తెలియదు మనకి. కాకపోతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పై స్థాయిలో కరప్షను తగ్గలేదు అనేటువంటి అభిప్రాయం అయితే జనంలో కలిగింది. మరొక అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లాగే నారా లోకేష్ కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ వైసీపీ లీడర్స్ మీద ఇన్ని కేసులు పెట్టేవాళ్ళు కాదు అని చెప్పి చాలామంది అనుకుంటారు. లోకేష్ ఎన్నికలకు ముందే రెడ్ బుక్ అని చెప్పి మాట్లాడిన విషయం తెలుసు. అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది. అనేక కేసుల్లో చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారు, చాలామంది జైల్లో ఉన్నారు, ఇంకా కొనసాగుతున్నాయి కూడా. ఇవన్నీ జరుగుతున్నాయంటే దానికి మెయిన్ రీజన్ వెనక నారా లోకేష్ అనేది చాలామంది అభిప్రాయం. అయితే ఇక్కడ ఒక చిన్న వైరుధ్యం ఉంది. అదేంటంటే, ఒకవైపునేమో నారా లోకేష్ మూలంగానే ఇదిగో ఈ విధంగా కేసులు పెట్టి ఈ విధంగా ఇన్వెస్టిగేషన్ అన్నీ చేస్తున్నారు అని కొంతమంది అంటే, మరికొంతమంది ఏమో ఈవెన్ విదిన్ తెలుగుదేశం వాళ్ళ కంప్లైంట్ ఏమిటంటే, ఈవెన్ ఎం నాగేశ్వరరావు గారు కూడా రాశారు అది, జగన్మోహన్ రెడ్డిని ఇంతవరకు జైల్లో పెట్టలేదు, పెద్ద పెద్ద వాళ్ళందరినీ జైల్లో పెట్టలేదు, వాళ్ళందరి మీద కేసులు పెట్టలేదు వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళ మీద. ఒకవైపునేమో నారా లోకేష్ జగన్ టూగా ఎదుగుతున్నాడు అని విమర్శలు చేస్తూ, మరొక వైపున మళ్ళీ ఆయన అందరినీ జైల్లో పెట్టలేదు అని చెప్పి అనడం సమంజసం కాదు. రెండు, ఆ విధంగా కోరుకోవటం లేక డిమాండ్ చేయటం కూడా కరెక్ట్ కాదు. ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టడానికి, వాళ్ళని జైలుకి పంపించడానికి మాత్రమే వినియోగిస్తే మొత్తం ఎనర్జీస్ అన్నీ ఇంకా పరిపాలన ఏముంటుంది? ఆ పని జగన్మోహన్ రెడ్డి చేశాడు, చేసినందుకే ప్రజలు అతన్ని శిక్షించారు. మళ్ళీ అదే పని చేయాలని చెప్పి కోరుకోవడం తప్పు. కాబట్టి ఆ విషయంలోనైతే నేను నారా లోకేష్ని బ్లేమ్ చేయను. కానీ అధికారం ఆయన చుట్టూ పెద్ద ఎత్తున కేంద్రీకృతమైంది అనే మాట అయితే వాస్తవం. నిజానికి నారా లోకేష్ చాలా కష్టపడుతున్నాడు. Is working very very hard and that's very visible కూడా కనిపిస్తుంది అందరికీ. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చాలా మార్పులు తీసుకొస్తున్నాడు, చాలా సిన్సియర్గా వర్క్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అందులో ఇవాళ government schools all said and done చాలా ఇంప్రూవ్ అయినాయి. ఈ మధ్య నేను ఏపీ వెళ్ళినప్పుడు చాలా చోట్ల చాలా చోట్ల అంటే విజయవాడ, గుంటూరు, వైజాగ్ ఈ ప్రాంతాల సంగతి చెప్తున్నాను. అక్కడ ప్రభుత్వ స్కూళ్ళ పిల్లల డ్రెస్సు అన్నీ కూడా చాలా బాగున్నాయి. స్కూల్స్ మెయింటెనెన్స్ కూడా బాగుంది. గతంలో కొంత జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసి ఉండొచ్చు. ఏమైనప్పటికీ ఇవాళైతే నారా లోకేష్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీద బాగా ఫోకస్ చేసి గవర్నమెంట్ స్కూల్స్ని బాగా ఇంప్రూవ్ చేస్తున్నాడు, అందులో సందేహం లేదు. అదేవిధంగా IT రంగంలో కూడా చాలా కష్టపడుతున్నాడు. సైమల్టేనియస్గా పార్టీ వ్యవహారాలు కూడా అతనే చూస్తున్నాడు. ఇవి కాకుండా వేరే మంత్రిత్వ శాఖలకు సంబంధించిన కొన్ని అంశాలు కూడా నారా లోకేష్ దగ్గరికే వస్తున్నాయి అనేటువంటి ఒక కంప్లైంట్ కూడా ఉంది. ఆ రకంగా ఇవాళ ప్రభుత్వంలో అత్యంత కీలక వ్యక్తిగా ఆయన ఉన్నాడు. ఎంత కష్టపడినా కూడా ఇంత పెద్ద ఎత్తున అధికారం ఒక మనిషి దగ్గర కేంద్రీకృతమైనప్పుడు దానివల్ల ఎన్నో కొన్ని దుష్ఫలితాలు ఉంటాయి. ఒక్క వ్యక్తి అన్నీ చూసుకోలేరు. చంద్రబాబు నాయుడు గారే చూసుకోలేకపోయారు. ఆయన మీదే విమర్శలు వస్తుంటాయి. ఎంతో మెచ్యూరిటీ వచ్చిన తర్వాత కూడా, ఎంతో బ్యాలెన్స్డ్గా ఉన్నా కూడా, తొందరపడి నిర్ణయాలు తీసుకోకపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్నో విమర్శలు వచ్చినాయి. లోకేష్ మీద విమర్శలు రావడం పెద్ద ఆశ్చర్యం కాదు. అయితే ఇంత పవర్ని వీల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి.
అనే విషయాన్ని లోకేష్ గుర్తిస్తున్నాడా లేదా అనేది ఇప్పుడు అందరికీ వస్తున్న అనుమానం. లోకేష్ వయసు ఇప్పుడు నలభై రెండేళ్ళు. ఈ వయసులోనే అతని చేతుల్లోకి అంత అధికారం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పుడు ఆయన వయసు నలభై ఆరు సంవత్సరాలు. నలభై ఆరేళ్లకే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాడు. ఆ వచ్చిన అధికారాన్ని విచ్చలవిడిగా చలాయించాడు అనే భావం బాగా వ్యాపించింది. పెద్దవాళ్ళని కూడా గౌరవించలేదు సరిగా అని. ఆ నెగటివ్ ఫాలోఅవుట్ ఎలక్షన్లో ప్రతిఫలించింది. ఇప్పుడు లోకేష్ గారు సీఎం కాదు, మంత్రే. కానీ అందరికీ తెలుసు ఆయన ఒక రకంగా డిఫాక్టో చీఫ్ మినిస్టర్ అని. అంత అధికారం ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ మెచ్యూరిటీని ప్రదర్శించాలి, ఇంకా ఎక్కువ బాధ్యతాయుతంగా ఉండాలి. అవినీతికి సంబంధించి, రకరకాల నిర్ణయాలకు సంబంధించి చాలా విమర్శలు వస్తున్నాయి. ఆ విమర్శలను లైట్గా తీసుకోకుండా అందులో ఏమాత్రం వాస్తవం ఉన్నా కూడా వాటిని కరెక్ట్ చేసుకోకపోతే మాత్రం నారా లోకేష్ ముందు ముందు చాలా వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది. తొందరపడి ఒక కోయిల ముందే కూసినట్టుగా నారా లోకేష్ కూడా తొందరపడి రాజకీయాలన్నింటినీ అవపోసన పట్టాను అన్నట్టుగా వ్యవహరించకూడదు. ఇప్పుడు కనుక సరిగ్గా అడుగులు ముందుకు వేయకపోతే ముందు ముందు చాలా సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. మరో రకంగా చెప్పాలంటే రిపబ్లిక్ టీవీలో జరిగిన ఉదంతం నారా లోకేష్కి ఒక హెచ్చరికగా ఉండాలి.